ఇదిగోనండి మా సపోటా చెట్టు. ఇదిగో ఎప్పుడు కాయలు ఉంటానే ఉంటాయి. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాం. ఇదిగో టబ్బులో వంద రూపాయల టబ్బులో వేసాము, మట్టి సరిపోవట్లేదని చెప్పి కంపోస్ట్ అది మళ్ళీ ఇది ఇలా కట్టి ఇలా వేసామండి. ఈరోజు హార్వెస్ట్ ఇదేనండి. ఇదే సపోటాలు అయినాయి, కోసుకుంటున్నాం. ఇది ఒక సపోటా, ఇది ఒక సపోటా. ఇదిగోండి ముగ్గేదాకా ఉంచితే ఇలా తినేస్తున్నాయి కాయని. ఇది ఒకటండి, ఇది ఒక కాయండి. అండి వేసవకాలంలో వచ్చినాయి మా సపోటా చెట్టు కాయలు. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ సపోటా కాయలు అయినాయి అని కోసేసానండి. ఇదిగోనండి ఇలాగ చిలకలు తినేస్తున్నాయి, ముగ్గేదాకా ఉంచితే ఇలా తినేస్తున్నాయని కోసేసానండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్.